ఉన్నటువంటి సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఆదోని డివిజన్లోన ఎమ్మిగనూరు సర్కిల్లో ఉన్నటువంటి ఎస్సీ సాంఘిక సంక్షేమ హాస్టల్లోన విద్యార్థులు తల్లిదండ్రులు సీట్ అడగడానికి పోతే ఈరోజు ఈ పాప వాళ్ళు ముగ్గురు విద్యార్థులు ఈరోజు మొన్నటి శనివారం రోజున హాస్టల్ సీటు కావాలనేసి అడగడం జరిగింది తల్లిదండ్రులు వాళ్ళు పోయి. మరి మేడం గారు ఏ విధంగా మాట్లాడడం జరిగిందంటే, తల్లిదండ్రులకు మీకు సీటు ఇవ్వము, ఏం చేసుకుంటారో చేసుకోపోండి అనే ఉద్దేశంతో ఈరోజు అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది. ఈరోజు ఎంతో పేద కుటుంబం నుంచి వచ్చి విద్యార్థులు ఈరోజు భీమా కాలేజీలోనే సీట్ రావడం జరిగింది. పాలిసెట్ ఎగ్జామ్ రాసి అక్కడ సీటు పొందినటువంటి ఘనత ఈ విద్యార్థులు. మరి ఈరోజు ఎక్కడో మాధవరం నుంచి ఎగ్జామ్స్ రాసి పరీక్ష ఫీజు కట్టుకొని మరి హాస్టల్ సీటు కోసం ఈరోజు వెళ్ళింటే మరి విద్యార్థులతోన మరి ఈ విధంగా మాట్లాడడం, సీటు ఇవ్వము, ఏం చేసుకుంటారో చేసుకోపోండి అనే ఉద్దేశంతో మాట్లాడడం చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఈరోజు సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సమస్య పైన తక్షణమే విచారణ జరిపిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు భీమా కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థులకు సీటు ఇవ్వకూడదు అనేది ఏదైనా ప్రభుత్వ నిబంధనలు ఏమైనా ఉన్నాయా? మరి లేవు కదా. ఈరోజు అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి ప్రతి ఒక్క సాంఘిక సంక్షేమ హాస్టల్లోన సీటు కేటాయించాలనేది ప్రభుత్వ నిబంధనలోనే ఉన్నాయి. మరి ఈరోజు కేటాయించకపోవడం అనేది చాలా దుర్మార్గమైన పరిస్థితి. అవసరమైతే ఈ విద్యార్థులను హాస్టల్ దగ్గరకు పిలుచుకుపోయి కూడా ధర్నా పెట్టేందుకు డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా మేము ముందుండబోతామని అధిక ఉన్నత అధికారులు ఇప్పటికైనా స్పందించాలని, మరి వార్డెన్ ఎవరైతే ఆ విధంగా మాట్లాడినారో ఆ మేడం పైన తక్షణమే విచారణ జరిపి విద్యార్థులతో మాట్లాడి మరి సీటు ఇవ్వాలనేసి ప్రభుత్వ ఉన్నత విద్యాధికారులను నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. రానున్న రోజుల్లో కూడా ధర్నా కార్యక్రమాలు నిర్వహించేందుకు ముందుంటామని తెలియజేసుకుంటూ నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు.
వాళ్ళ తల్లిదండ్రులు
మేడం దగ్గరికి ఎస్సీ హాస్టల్ మేడం దగ్గరికి వెళ్ళడం జరిగింది. మేడము సీటు ఇవ్వనంటున్నారు. అక్కడ హాస్టల్లో పిల్లలు
ఇవ్వనంటుందంటే కారణం ఏ- ఏమై ఉంటుంది? ఎందుకు ఇవ్వనంటారు?
భీమా కాలేజీలో చదువుతున్నారు పిల్లలు.
ఆ.
ఇక్కడ ఎస్సీ హాస్టల్లో పోయి సీటు హాస్టల్ పిల్లలకి అడగడం అడిగినాం. ఆమె అయితే సీటు ఇవ్వను, అక్కడ మేము సీట్ అయితే భీమా కాలేజీకి ఎప్పుడు ఇవ్వలేదు, మేము ఇవ్వము అని అంటుంది.
అంటే భీమా కాలేజీలో చదివిన వాళ్ళకి ఎస్సీ హాస్టల్లో సీట్ ఇవ్వను అంటున్నారు.
సీటు ఇవ్వమని అంటుంది ఆమె. మేము ఎంతో ప్రాధేయపడ్డాము, ఆయన ఆమె ఈయనంటుంది. అందుచేత కలెక్టర్ గారి ఆఫీస్ దగ్గరికి వచ్చి అడగడం జరిగింది.
మీ పేరు?
నాగరాజు,
ఊరు ఎవరు?
మంత్రాలయం మండలం పరమందొడ్డి గ్రామం, ఓర్నగర్.
మ్యామ్ దగ్గర మేము కలిసాము. కలిసినప్పుడు మ్యామ్ ఏమందంటే, భీమా కాలేజ్ వాళ్ళకి ఇంతవరకు మేము సీట్ ఇవ్వలేదు, ఇంతకుముందు ఒక ఆమెకి ఇచ్చాము, అప్పుడు ఒక ఆమెకి ఇచ్చినందుకే ఇప్పుడు అందరూ వస్తున్నారు కదా, మరి మేము అబ్జర్వేషన్.